Mega daughter Niharika ఇటీవలే ఫుల్ జోష్ లో కనిపిస్తున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలో యాక్టివ్ కావడానికి నిహారిక ప్రయత్నిస్తోంది. నిహారిక వ్యక్తిగత జీవితం గురించి అందరికీ తెలిసిన విషయమే. విడాకుల అనంతరం నిహారిక తిరిగి సినిమాల్లో నటిస్తోంది. మంచు మనోజ్ పక్కన హీరోయిన్ గా నటించేందుకు mega daughter Niharika green signal ఇచ్చింది. తమిళంలో మద్రాస్ కరాను మూవీ హీరోయిన్ గా నటించింది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ సినిమా యావరేజ్ గా నిలిచింది. తెలుగులో మనోజ్ నటిస్తున్న what the fish అనే సినిమాలో నిహారిక హీరోయిన్ గా ఎంపికైంది. ఈ సినిమా అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం తన రెండో సినిమాను తెరకెక్కించే పనిలో పడింది నిహారిక. తాజాగా నిహారిక ఓ టీవీ షోకి గెస్ట్ గా హాజరయ్యారు. ఈ షోకు యాంకర్ గా sudigali sudheer వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య సరదా సన్నివేశాలు జరిగింది. నిహారిక sudigali sudheer సినిమా ఆఫర్ అడిగారు. మీరు కమిటీ కుర్రాలు అనే సూపర్ హిట్ చిత్రాలు తీశారు, నాతో కూడా అలా తీస్తారా? ఏదైనా కమిటీ అనే సినిమా తీయవచ్చు కదా అంటూ మెగా డాటర్ సుడిగాలి సుధీర్ ని కోరారు. దీనికి వెంటనే నిహారిక రియాక్ట్ అవుతూ, నీతో కమిటీలు లాంటి సినిమాలు తీస్తే నాకు టీ డబ్బులు కూడా రావని సరదాగా జోక్ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రోమో నెట్టింట వైరల్ గా మారింది.